నమస్కారం. జై శ్రీమన్నారాయణ. పత్రం పుష్పం ఫలం తోయం. మనం భగవంతుడికి అనేక రకాల పదార్థాలను నివేదించాలని కోరుకుంటాం. బిందెలతో పాలు, పెరుగు, తేనె, బుట్టల కొద్దీ జీడిపప్పు, బాదం పప్పు, ద్రాక్ష వంటివి, బత్తాయి, కమల, సపోటా, రేగుపళ్ళు, యాపిల్, దానిమ్మ, మామిడి, ఇలా ఎన్నో రకాల పదార్థాలు పక్వం చేసినవి, పక్వం చేయనివి భగవంతుడికి సమర్పించాలని కోరిక ఉంటుంది. ఆయన కూడా తన భక్తులు సమర్పించే వాటిని తీసుకోవాలి అని కోరుకుంటాడు. దానికి తగినంత డబ్బు, భగవంతుడికి నివేదించాలన్న మనసు ఉన్నవాళ్ళు, చేయగల శక్తి గల వాళ్ళు చేయగలరు. మరి లేని వాళ్ళు ఏం చేస్తారు? వందల కొద్దీ బిందెలతో పాలు, బుట్టల కొద్దీ పదార్థాలు సమర్పించడమే భక్తి అవుతుందా? అలా అవి సమర్పించలేని వాళ్లకు భక్తి లేదని అనుకోవాలా అని ఒక సందేహం వచ్చింది. తమకున్న దానిని ప్రీతితో సమర్పిస్తే చాలు. భగవంతుడు మనం ఎన్ని పదార్థాలు, ఎంత పెద్ద గంగాళాలు సమర్పించాం, ఎంత పెద్ద మాలలతో అలంకరించాం అని చూడడు. ఎంత భక్తితో సమర్పించాం అన్నదే చూస్తాడు. దీనికి సంబంధించి మహాభారతంలో ఒక ఉదాహరణ చూద్దాం. తెల్లవారితే పాండవదూతగా కృష్ణుడు హస్తినాపురం వస్తున్నాడు. ముందు రోజు రాత్రి ధృతరాష్ట్రుడు సంజయుడితో ఇలా మాట్లాడుతున్నాడు. కృష్ణుడు ప్రతిపక్షంలో ఉన్నాడు. ఆయనను మన పక్షంలోకి లాగడానికి మనం ప్రయత్నం చేయాలి. దానికోసం ఆయనకు కొన్ని వేల పాడి ఆవులను బహుమానంగా ఇద్దామా? పోనీ బళ్ల కొద్దీ బంగారాన్ని ఇద్దామా? లేకపోతే మంచి భూములనిద్దామా అని సంజయుణ్ణి ధృతరాష్ట్రుడు అడిగాడు. అది విన్న సంజయుడు నవ్వాలో ఏడవాలో తెలియక నిలబడ్డాడు. ఆ తర్వాత ధృతరాష్ట్రుని చూసి, రాజా, కృష్ణుడికి నువ్విచ్చేది ఒక లెక్కలోంది కాదు. ఇలాంటి అల్పమైన వాటిని ఆయన కోరుకోడు. ఈ ప్రలోభాలకు లొంగేవాడు కాదు అన్నాడు. ఇంకా నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు రాజా? ఆయన ఎవరి వలలోనూ పడేవాడు కాదు అని చెప్పాడు. కానీ ఆ మాటలేవి ధృతరాష్ట్రకి అర్థం కాలేదు. అన్యత్ పూర్ణాత్ అపాన్ కుంభాత్ అన్యత్ పాదావనే జనాత్ అన్యత్ కుశల సంప్రశ్నాత్ నతేజ్యత్ జనార్దనః. కృష్ణుడు వచ్చేటప్పుడు పూర్ణకుంభంతో ఎదురు వెళ్ళి ఆహ్వానించాలి. ఆయన శ్రీపాదాలు ప్రేమతో కడిగి మెత్తటి పొడి వస్త్రంతో ఒత్తాలి. ఆయన ఎంత గొప్పవాడు, మనం ఎంత అల్పులం. అంత గొప్పవాడు మన కోసం మన గుడిసెకు వచ్చాడు కదా అని మనసు ద్రవించి ఆప్యాయంగా కుశల ప్రశ్నలు అడగాలి. అది తప్ప కృష్ణుడు వేరే దేనిని మన దగ్గర ఎదురు చూడడు. ఆయన అవాప్త సమస్త కామకుడు.
కోరికలన్నీ తీరినవాడు. మన ఇచ్చే వస్తువులతో ఆయనకు కొత్తగా నెరవేరాల్సిన అవసరాలు ఏవి ఉండవు అని సంజయుడు చెప్పాడు. భగవద్గీతలో పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అస్నామి ప్రయతాత్మనః అని కృష్ణుడు అన్నాడు. అర్జున, ఒక ఆకు, పువ్వు, పండు, నీళ్లు ఏదైనా ఇవ్వు. ఇది ఎవరైనా ఇవ్వచ్చు. భక్తితో ఇవ్వాలి, భక్తి ఉన్నవాళ్ళు ఇవ్వాలి. నా భక్తుడు భక్తితో చలించిపోయి ఉన్నాడు, నేను ప్రేమతో చలించిపోయి ఉన్నాను. మన దగ్గర ఇంతకంటే ఏమీ లేదే అన్న భావనతో ఇవ్వాలి. అలా భక్తితో సమర్పించినప్పుడు ఆ వస్తువు విలువనో సమృద్ధినో చిన్నదనో పెద్దదనో నేను గణించను. ఎంత ప్రేమగా ఇచ్చాడన్నదే నేను చూస్తాను అని కృష్ణుడు అర్జునుడితో స్వయంగా చెప్పాడు. నా భక్తుడు ఇతర ఫలితాలేవి కోరకుండా నాకు భక్తితో ఇవ్వడమే ప్రధానంగా భావించి ఆకును, పువ్వును, పండును, ఆఖరికి కాస్త నీటిని ఇచ్చినా సరే కరువు తీరినట్లుగా ఎంతో సంతోషంతో స్వీకరిస్తాను అని చెప్పాడు. మన దగ్గర ఉన్న వాటిని అంత పెద్దవాడికి ఇంతే ఇవ్వగలిగామే అన్న భావనతో ప్రేమతో సమర్పించాలి. ఇచ్చిన వస్తువు యొక్క విలువను ఆయన చూడడు, అది ఎంత ప్రేమతో ఇచ్చారన్నదే ప్రధానం. ఒక ఆకు గాని పువ్వు గాని పండు గాని అన్నాడు. అంటే అవన్నీ ఒక్కొక్కటి ఇచ్చినా చాలు. అంటే ఒక్క ఆకు ఇచ్చినా చాలు, ఒక్క పువ్వు ఇచ్చినా చాలు, లేదా ఒక ఆకు, ఒక పువ్వు, ఒక పండు ఒక్కొక్కటి ఇచ్చినా చాలు. ఏది ఇవ్వకపోయినా పర్వాలేదు, ప్రేమ, మనసు, భక్తిని సమర్పిస్తే చాలు. అవి ఏవీ లేని పక్షంలో ఆయన మీద అపారమైన ప్రేమను, ఆయన మీద ఉన్న భక్తిని ప్రకటిస్తే చాలు. నీళ్లు అన్నారు కదా, ఎక్కడి నుంచో పవిత్రంగా తేవాలా అని భయపడక్కర్లేదు. మనం తాగడానికి ఉంచుకున్న నీళ్ళని సమర్పించవచ్చు. మన ఇంట్లో ఉన్న పండుని ఇవ్వచ్చు, మన దొడ్లో పూచిన పువ్వులనే ఇవ్వచ్చు. అందుకోసం ఎక్కడికో పోయి కొనుక్కొచ్చి ఇవ్వాలని లేదు. కానీ ఆ ఇవ్వడంలో భక్తి ఉండాలి, ప్రేమ ఉండాలి. ఆయన స్వారాధ్యుడు. లోకంలో కొందరు భగవంతుడికి చాలా విధాల కానుకలు ఇస్తూ ఉంటారు. మనం ఇంతే ఇస్తే ఎలా అని అనిపించవచ్చు. లోకంలో ఎవరూ పరిపూర్ణంగా ఉన్నవాళ్ళు కారు. ఉదారమైన హృదయం ఉన్నా సంపద ఉన్నవాడు కాకపోవచ్చు, లేదా సంపద ఉండి పరమాత్మకు సమర్పించాలన్న మనసు లేకపోవచ్చు. ఆయన అన్నీ పూర్ణంగా ఉన్నవాడు, ఆశలే లేనివాడు. ఆయనకు లేదు కాబట్టి మనం ఇచ్చే వస్తువులతో జరగబోయే లబ్ధి ఏమీ లేదు. ఏది ఇచ్చినా తృప్తి పడతాడు అని సంజయుడికి అర్థమైంది. ఆ విషయాన్ని ధృతరాష్ట్రుడికి చెప్పాడు. కానీ ధృతరాష్ట్రుడికి అర్థం కాలేదు. మనం ధృతరాష్ట్రుడిలా కాకుండా సంజయుడిలాగా శ్రీకృష్ణుడి మనసు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
భగవంతుడికే కైంకర్యం చేయాలి, ఆయన దగ్గరగా ఉండాలి అని కోరుకుందాం. అందుకోసం ఆయనకు నచ్చేట్టుగా మన ప్రవర్తనను సరిదిద్దుకుందాం. జై శ్రీమన్నారాయణ.